ఈ నెల 27 నుంచి 30వ తేదీ వరకు నంద్యాలలో జరిగే డివైఎఫ్ఐ రాష్ట్ర స్థాయి నాయకత్వ శిక్షణ తరగతులను జయప్రదం చేయాలని డివైఎఫ్ఐ జిల్లా ముడియం చిన్ని అధ్యక్షుడు వీరనాల శివకుమార్ పిలుపునిచ్చారు.
కడప నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ రాష్ట్ర స్థాయి తరగతులకు సంబంధించి కరపత్రాలను వారు విడుదల చేశారు. 4 రోజుల పాటు జరిగే క్లాసుల్లో రాష్ట్రం మొత్తం నాయకులు హాజరవుతారన్నారు. ముఖ్యంగా భవిష్యత్ కార్యాచరణ అజెండాగా తీసుకుని ముందుకు సాగుతామని వారు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రవేశపెట్టిన బడ్జెట్లో కడప ఉక్కు పరిశ్రమ నిధులు కేటాయించకపోవడం దారుణమన్నారు. ఉక్కు పరిశ్రమ విభజన హామీలను ప్రధానమైనదని వారు గుర్తు చేశారు. కరువులు వలసలతో అల్లాడుతున్న రాయలసీమ ప్రాంతానికి కరువు వలసలు నివారణకు కడప జిల్లాలో పరిశ్రమనే ఏకైక మార్గమన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ రాష్ట్ర క్లాసులు నంద్యాల జిల్లాలో జరుగుతున్నాయి. 27, 28, 29, 30 తేదీలలో ఈ రాష్ట్ర క్లాసులకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి డివైఎఫ్ఐ యువజన సంఘం యువకులు, కార్యకర్తలందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఇక్కడ సంబంధించి రాష్ట్రానికి సంబంధించి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలా. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయో అసెంబ్లీ సమావేశాలు కూడా ఉక్కు పరిశ్రమకు నిధులు కేటాయించాలా. పార్లమెంట్ సమావేశాలు కూడా రేపు బడ్జెట్ సమావేశం పెడతాను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు కేంద్ర ప్రభుత్వంతో అవసరమైతే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు తీసుకురావాలా, బడ్జెట్ కేటాయించే విధంగా ప్రయత్నం చేయాలా. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమకు నిధులు కేటాయించి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పూర్తి అయ్యేటట్టు ఎంపీలు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కడప జిల్లాలో సంబంధించి విభజన చట్టంలో కడప జిల్లా వెనుకబడతనానికి సంబంధించినటువంటి ఏదైతే రాయలసీమ వెనుకబడతనం ఉందో ఈ జిల్లా రాయలసీమలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కొన్ని పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం ఉంది. రాయలసీమలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏదైతే ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలా, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమకు నిధులు కేటాయించే విధంగా ఒత్తిడి తీసుకొచ్చి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. లేకపోతే డివైఎఫ్ యువజన సంఘ ఆధ్వర్యంలో రేపు జరుగుతున్నటువంటి ఏదైతే రాష్ట్ర క్లాసులు కూడా ఒక అజెండా తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పడే దిశగా పోరాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి రాష్ట్ర ప్రభుత్వం, లేకపోతే తిరుగుబాటుతనం మొదలవుతుందని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం.